Praise the Lord. ఈరోజు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం శనివారం మధ్యాహ్నం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లెంట్ డేస్ అంటే శ్రమ దినాలు, లేక క్యాథలిక్ లెక్క ప్రకారం తపస్సు కాలం అంటారు. మనం ఎలాగా ఇవాళ నా వయసు ఎనభై, బర్త్డే చేసుకుంటే నేను చిన్నపిల్లోడిని కాదు కదా. అలాగే యేసుప్రభు అప్పుడు ఇప్పుడు ఒకేలాగా సజీవుడిగా ఉన్నాడు. కాదంటే ఆ రోజుని గుర్తు చేసుకోవటానికి ఈరోజు సామెతల పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు, అంటే పరదైసుకు, పరలోకానికి, బుద్ధిమంతుడు పర పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. పాతాళాన్ని తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? బుద్ధిమంతులు ఎవరు? పరలోకానికి వెళ్ళే మార్గం గురించి ఆలోచించాలి, ప్రయత్నం చేయాలి. అది సామెత పదిహేను ఇరవై నాలుగు. ఇక లెంట్ డేస్ కాబట్టి బలి అయితివనా ప్రభువా, బలి అయితివనా ప్రభువా, పలు బాధలు భరించి రుధిరమును అర్పించి బలి అయితివనా ప్రభువా. ఆయనని ముళ్ళ కిరీటం వేశారు, తిట్టారు, మొహం మీద ఉమ్మేశారు, కాలితో తన్నారు, కొరడాలతో కొట్టారు. దూషించితిరా స్వామి, ఏ దోషము లేకున్న ద్వేషంబుతో బాధించు అపహాస్యము చేసితిరా వసుదైక మహాత్ముడా, వసుదైక మహాత్ముడా, బలి అయితివనా ప్రభువా, బలి అయితివనా ప్రభువా, పలు బాధలు భరించి రుధిరమును అర్పించి నీ సిలువను ఈ జగతిన్ శరణంబని ఎరిగించి నీ శాంత స్వభావంబు కళ్యాణపు మా మార్గమని పామరులకు చూపించి, పామరులకు చూపించి బలి అయితివ నా ప్రభువా. పలు బాధలు భరించి రుధిరమును అర్పించి. వీలైనంత వరకు సినిమాలు చూడడం, విహారయాత్రలు అలాంటివి మానుకొని టీవీకి కాస్త దూరంగా ఉండి ఎక్కువ ప్రార్థనలు గడపండి. ఏ రోజు ఎలాంటిదో మనకి తెలియదు. దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Once again, today fourteenth February, Saturday afternoon, two thousand twenty six. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.